నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా లక్షేట్టిపేట పట్టణంలోని స్థానిక దళిత అభివృద్ధి శాఖ బాలుర వసతి గృహాన్ని బుధవారం మున్సిపల్ కమీషనర్ కల్లెడ రాజశేఖర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా వసతి గృహంలో పలు రకాల రిజిస్టర్స్ ను పరిశీలించారు. మొత్తం విద్యార్థులు, సిబ్బంది సంఖ్య గురించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వ మార్గదర్శకాల ప్రకారం వసతి గృహాల్లో ఆకస్మిక తనిఖీలు చేపట్టడం జరుగుతుందన్నారు. అదేవిధంగా విద్యార్థులకు అందుతున్న సౌకర్యాలపై పలు రకాల డేటా తీసుకుని ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు సంబంధిత డేటాను ఆన్లైన్లో పొందుపరుస్తున్నట్లు ఆయన వివరించారు. వసతి గృహ విద్యార్థుల సంఖ్య, మెనూ ప్రకారం భోజనం, పరిశుభ్రత ఇతర వివరాలను పొందుపరుస్తున్నట్లు ఆయన తెలిపారు.
ఇదేంటి సార్?
మాది అటెండెన్స్ రెగ్యులర్.
రెగ్యులర్ ఇది ఎంతమంది ఉన్నారు రెగ్యులర్ ఎంప్లాయీస్?
ముగ్గురు, నన్ను అంటే నలుగురు, నాతోటి నలుగురు.
మీతో పాటు ఎవరు వచ్చినప్పుడు
మా సార్ వచ్చిండు, డిప్యూటీ డైరెక్టర్ రవీందర్ రెడ్డి సార్.
ఏ సార్ ఎప్పుడు? ఇప్పుడు వచ్చింది, నిన్న వచ్చాను, ట్వంటీ సిక్స్ నిన్న వచ్చింది.
నిన్న నిన్న వచ్చిండు, నిన్న వచ్చిండు.
నేను హైదరాబాద్కి వచ్చింది సార్,
లేదు ఇక్కడ మన మంచిగా మా హెడ్ ఆఫీస్ సార్, మా డివిజన్ ఆఫీసర్.
మంచిగా కూడా
ఆయన మంత్ మంత్ చెక్ చేసుకుంటూ పోతాడు.
ప్రైవేట్ ఏం పెట్టలే కదా,
ప్రైవేట్ ఏం లేదు సార్, ప్రైవేట్ తీసుకోము సార్, గవర్నమెంట్ యూజ్ చేయాలని సార్.
ఇక గవర్నమెంట్ అన్నం తింటున్నాం కాబట్టి గవర్నమెంట్ అన్ని పెట్టాలి. మేము గవర్నమెంట్ ట్యాబ్లెట్లు వేసుకుంటాం. నేను కూడా శాలరీ అయినా లేబర్ సిటీస్ అయినా అన్ని తెప్పించుకుంటాం, అన్ని అవే తెప్పించుకుంటా.
మేము పారాసిటమాల్ వేసుకుంటాం అంతే సార్.
ఫైవ్ హండ్రెడ్ అవి
ఇది ఇడ్లీ రవ్వ, ఇది కందిపప్పు సార్.
చదువు బాగా ఇస్తున్నాడుగా, ఇది కొంచెం మంచిగా ఉంది. చదువు బాగా ఇస్తున్నాడు, పురుగు పట్టి ఇస్తున్నాడు అలా పుణ్యం నీకు మంచిగా
లేదు మంచిగా తీసుకోండి, ఎందుకంటే మంత్లీ మంత్లీ వేసుకుంటాం కాబట్టి పురుగు కాదే అది.
వాపస్ చేసినా ఒకసారి వాపస్ చేస్తే మళ్ళీ మంచిగా వచ్చింది.
అదే మన చేస్తున్నాడు కదా వాపస్ చేస్తున్నాడు.
అది రాగి రాగి పౌడర్,
రాగి జావ
ఇవన్నీ అవన్నీ
ఈ పల్లీలు.
ఇది బయట కదా ఇది జాగ్రత్త.
ఇది జాలి లేదు సార్.
విండోస్ విండోస్ సార్, జాలి లేదు సార్.
ఓకే, ఫోటో కొట్టిరా, కొడుతురా కొడుకుని పడతాయి వాటర్
సొంతం వస్తుంది గంటకు ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ లీటర్స్.
గంటకు. ఇవి మీరు చేస్తారా?
నేనే చేంజ్ చేస్తాను.
మీరు చేస్తారు. ఇవి ఓపెన్ చేసి మళ్ళీ వేసి పెడతారు.
తీసి మళ్ళీ అవి తీసేసి మళ్ళీ వేరే పెట్టేస్తాను.
నేను వాటర్ కూడా
గవర్నమెంట్ పెద్ద ఇచ్చింది సార్, ఆ పెద్ద అన్నీ ఖరాబ్ అయిపోయింది, రిపేర్ ఇవ్వాలి ఏమి ఇవ్వలే.
ఇది మీరు పర్సనల్ మీ మా అడ్జస్ట్మెంట్ చేసి పెట్టిందా?
ఈ పర్సనల్ అది
నువ్వు వంట చేసేటప్పుడు మరి ఎంత పేరు ఓపెన్ ఓపెన్ చేస్తారా?
ఇది ఓల్డ్ సార్, లీకేజ్ ఎంత
ఓపెన్ చేస్తారా వంట చేసేటప్పుడు?
పిచ్చిలాగా అయిపోయింది.
ఇంకా ఓపెన్ చేయకుండా ఇలా దాన్ని తీసుకుంటారు కదా, నేను జర జర ఎగ్స్ అవేనా డైలీ ఇచ్చేది?
అదే సార్,
ఇవన్నీ వాటర్, ఇవన్నీ తాగే వాటర్,
ఇవి వాటర్ యూజ్ చేస్తాం sir, bore water, మినరల్ వాటర్.
mineral water, bore water వంటకు. సాంబార్లో కొంచెం చింతపండు మంచిగా తీసుకొస్తారు, కొంచెం పులుపు ఉంటుంది, జర లేకుంటే.
అదే ఉంటుంది సార్ సాంబార్ అయితే.